ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం సర్పంచ్ స్థానాలు పదిహేడు వందల ఎనభై రెండు. ఇందులో కాంగ్రెస్ గెలిచినవి పన్నెండు వందల నలభై ఎనిమిది, బీఆర్ఎస్ గెలిచినవి నాలుగు వందల డెబ్బై ఆరు, బీజేపీ గెలిచినవి ఇరవై రెండు స్థానాలు, సిపిఐ గెలిచినవి పద్దెనిమిది, సిపిఎం గెలిచినవి పదిహేను స్థానాలు. ఇకపోతే నియోజకవర్గాల వారీగా చూసినట్టయితే రెండు వందల ముప్పై ఒకటి దేవరకొండలో ఉంటే నూట ఎనభై కాంగ్రెస్, నలభై తొమ్మిది బీఆర్ఎస్, ఒకటి బీజేపీ, ఒకటి సిపిఐ గెలుచుకున్నాయి. అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గంలో నూట ఇరవై ఆరు సర్పంచ్ స్థానాలకు తొంభై కాంగ్రెస్, ముప్పై రెండు బీఆర్ఎస్, ఒకటి సిపిఐ, మూడు సిపిఎం గెలుచుకున్నాయి. అదే మునుగోడు నియోజకవర్గంలో చూసినట్టయితే నూట అరవై ఒక్క సర్పంచ్ స్థానాలకు నూట ఐదు కాంగ్రెస్, నలభై ఒకటి బీఆర్ఎస్, తొమ్మిది బీజేపీ, ఐదు సిపిఐ, ఒకటి సిపిఎం గెలుచుకున్నాయి. అదేవిధంగా నల్గొండ నియోజకవర్గంలో చూసినట్టయితే తొంభై మూడు సర్పంచ్ స్థానాలకు అరవై ఎనిమిది కాంగ్రెస్, ఇరవై మూడు బీఆర్ఎస్, ఒకటి బీజేపీ గెలుచుకున్నాయి. అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో చూసినట్టయితే నూట పంతొమ్మిది సర్పంచ్ స్థానాలకు ఎనభై ఐదు కాంగ్రెస్, ముప్పై రెండు బీఆర్ఎస్, సిపిఎం రెండు స్థానాలు గెలుచుకున్నాయి. అదేవిధంగా నాగార్జున సాగర్లో నూట తొంభై ఆరు స్థానాలకు గాను నూట యాభై మూడు కాంగ్రెస్, ముప్పై తొమ్మిది బీఆర్ఎస్, రెండు బీజేపీ గెలుచుకున్నాయి. అదే తుంగతుర్తి నియోజకవర్గం చూసినట్టయితే నూట యాభై ఐదు స్థానాలకు నూట నాలుగు కాంగ్రెస్, నలభై ఎనిమిది బీఆర్ఎస్, ఒకటి బీజేపీ, ఒకటి సిపిఐ, ఒకటి సిపిఎం గెలుచుకున్నాయి. అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గంలో చూసినట్టయితే నూట పదహారు సర్పంచ్ స్థానాలకు డెబ్బై మూడు కాంగ్రెస్, ముప్పై తొమ్మిది బీఆర్ఎస్, నాలుగు బీజేపీ గెలుచుకున్నాయి. అదేవిధంగా కోదాడ నియోజకవర్గంలో చూసినట్టయితే నూట ఇరవై సర్పంచ్ స్థానాలకు ఎనభై తొమ్మిది కాంగ్రెస్, ఇరవై ఒకటి బీఆర్ఎస్, ఐదు సిపిఐ, ఐదు సిపిఎం గెలుచుకున్నాయి. అదేవిధంగా హుజూర్నగర్ నియోజకవర్గంలో చూసినట్టయితే నూట నలభై ఆరు సర్పంచ్ స్థానాలకు నూట పదహారు కాంగ్రెస్, ఇరవై ఎనిమిది బీఆర్ఎస్, రెండు సిపిఐ గెలుచుకున్నాయి. అదేవిధంగా ఆలేరు నియోజకవర్గంలో చూసినట్టయితే నూట తొంభై మూడు సర్పంచ్ స్థానాలకు నూట పదిహేడు కాంగ్రెస్, డెబ్బై ఒకటి బీఆర్ఎస్, రెండు బీజేపీ, రెండు సిపిఐ, ఒకటి సిపిఎం గెలుచుకున్నాయి. అదేవిధంగా భువనగిరి నియోజకవర్గంలో చూసినట్టయితే నూట ఇరవై ఆరు సర్పంచ్ స్థానాలకు అరవై ఎనిమిది కాంగ్రెస్, యాభై మూడు బీఆర్ఎస్, రెండు బీజేపీ, ఒకటి సిపిఐ, రెండు సిపిఎం గెలుచుకొని మొత్తం పదిహేడు వందల ఎనభై రెండు సర్పంచ్ స్థానాలకు గాను పన్నెండు వందల నలభై ఎనిమిది కాంగ్రెస్, నాలుగు వందల డెబ్బై ఆరు బీఆర్ఎస్, ఇరవై రెండు బీజేపీ, పద్దెనిమిది సిపిఐ, పదిహేను సిపిఎం గెలుచుకున్నాయి.